అవని ప్రణతిని తీసుకుని ఇంటికి వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఇంతలో అక్షయ్ అయితే ఇంటికి వస్తాడు. అక్షయ్ రాగానే అవని అక్షయ్ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏమండి ఈ విషయం మీకు ముందే చెప్దాం అనుకున్నాను కానీ వీలు కుదరక అని చెప్పి అవని అంటూ ఉంటే ఇంతలో అక్షయ్ అయితే ఇప్పుడు ఏమైంది, ప్రణతి భరత్ భరత్ని ప్రేమిస్తుంది అంతే కదా, ప్రణతి భరత్ని ప్రేమించుతుంది అది తప్పేం కాదు కరెక్టే, కానీ భరత్ ముందు నువ్వు ఉద్యోగం సంపాదించు, ఉద్యోగం సంపాదించితే మా అమ్మ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నేను నీ పెళ్ళి దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పి అక్షయ్ మాట ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఏమండి ప్రణతి విషయంలో మీరు ఇంతలా ఆలోచిస్తున్నారని నేను అస్సలు అనుకోలేదని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ కూడా అవునరా నీకు కూడా ప్రణతి మీద బాధ్యత ఉన్నదని ఇప్పటికైనా తెలిసిందా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే లేదు నాన్న, నా చెల్లెల గురించి నేను చూసుకోలేనా, నా చెల్లెలకి ఏం కావాలో నేను తెలుసుకోలేనా, నేను నా చెల్లెలు ప్రేమించిన అబ్బాయితోనే పెళ్లి చేస్తాను, తనకి ఇష్టమైన పెళ్ళే చేస్తాను అని చెప్పి అక్షయ్ అంటాడు. అది విని ప్రణతి చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అవని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్షయ్ లోపలికి వెళ్ళాక వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి అమ్మ నువ్వన్నట్లుగానే నాన్నతో అలా చెప్పానమ్మా అని చెప్పి అంటాడు. దాంతో పార్వతి అయితే నువ్వు నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి అక్షయ్, అలా అయితే ప్రణతిని మనం ఆ ఇంటి నుండి ఇక్కడికి తీసుకుని వచ్చి వచ్చు, శాశ్వతంగా ఆ భరత్ని ప్రణతిని వేరు చేయవచ్చు అని చెప్పి పార్వతి అంటుంది. దాంతో అక్షయ్ అయితే సరేనమ్మా నువ్వు చెప్పినట్లుగానే చేశాను, తర్వాత కూడా నువ్వు చెప్పినట్లుగానే చేస్తానని చెప్పి అంటాడు. దాంతో పార్వతి పల్లవి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.